దక్షిణ భారత అయోధ్య భద్రాద్రి మరో ప్రత్యేకతను సంతరించుకుంది. అంతరించిపోతున్న ఆచారాలు, సాంప్రదాయాలను మళ్లీ కళ్ల ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మ్యూజియాన్ని రూపొందించారు. చూపర్లను ఆకర్షించేందుకు గ్యాలరీలు ఉండబోతున్నాయి. ఈ museum ఎప్పుడు ప్రారంభం కానుంది? మ్యూజియానికి సంబంధించి ప్రత్యేకత ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం.
దండకారణ్యంగా పేరుగాంచిన భద్రాచలంలో ఆదిమ తెగల వారి సాంప్రదాయాలకు అప్పటి పరిస్థితులకు అనుగుణంగా జీవనం సాగించారు. కాలక్రమేణా వారి ఆచారాలు, సాంప్రదాయాలు అంతరించిపోయే పరిస్థితి నెలకొన్నాయి. ఈ క్రమంలో భద్రాచలం గిరిజన అభివృద్ధి సంస్థ ప్రాజెక్టు అధికారి రాహుల్ ప్రత్యేక చొరవతో భద్రాచలం ఐటీడీఏ ప్రాంగణంలో గిరిజన జీవన విధానాన్ని తెలిపే విధంగా ఓ museum నెలకొల్పాలనే సంకల్పంతో ఓ మ్యూజియాన్ని సిద్ధం చేశారు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రప్రథమంగా పూర్తిగా ఆదిమ జాతుల జీవన వ్యవహార శైలితో రూపుదిద్దుకుంది ఈ museum. భద్రాచలం సమీకృత గిరిజన అభివృద్ధి సంస్థ ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. ఈ నెల 6న ఈ museum ప్రారంభానికి సిద్ధంగా ఉంది. ఈ నెల 6న భద్రాచలంలో జరిగే శ్రీరామనవమి వేడుకలకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి హాజరు కానున్న తరుణంలో ఈ గిరిజన మ్యూజియాన్ని కూడా ఆయన చేతుల మీదుగా ప్రారంభించే అవకాశం ఉంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుండి భద్రాద్రి రామయ్య దర్శనానికి వచ్చే భక్తులు, ఏజెన్సీ అందాలను తిలకించేందుకు వచ్చే పర్యాటకులు తప్పనిసరిగా ఈ గిరిజన మ్యూజియాన్ని కూడా సందర్శించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. గిరిజన తెగలకు చెందిన ఆచార సాంప్రదాయాలు, జీవన విధానం, వారి ఆభరణాలు, పనిముట్లు, పండుగలు, ఇతర ఆహారపు అలవాట్ల ప్రదర్శనతో కూడిన గిరిజన museum సిద్ధమై పర్యాటకులకు ఆహ్వానం పలుకుతోంది. గిరిజన సంస్కృతి సాంప్రదాయాలు వీక్షకులకు తెలిసేలా రూపుదిద్దుకున్న ఈ museum యువ ఐఏఎస్లు collector Jitesh V Patil, ITDA PO Rahul పర్యవేక్షణలో 6వ తేదీన ప్రారంభం కానుంది.
భద్రాచలం శ్రీరామాలయానికి వచ్చే భక్తులతో పాటు మిగతా యాత్రికులందరికీ కూడా మన కల్చర్తో పాటు ఈ ఆధునిక హంగులు కూడా ఉండాలి అనే ఉద్దేశము. అట్లాగనే భద్రాచలం, సారపాక తదితర ప్రాంతాల ఫ్యామిలీస్ వచ్చి టైం స్పెండ్ చేయాలని చెప్పేసి చిన్నపిల్లలకు boating, play equipment, open gym, box cricket, badminton court, sand volleyball, archery ఇట్లాంటివి ఏర్పాటు చేసడం జరిగింది. సో ఫ్యామిలీస్తో వచ్చి చక్కగా ఆటలు ఆడుకొని మంచిగా ఫుడ్ తినేసి ఆహ్లాదంగా గడిపి వెళ్ళవచ్చు అన్న ఉద్దేశము. సో మా గిరిజన సంస్కృతి తెలియజేసుకోవాలి, వాటితో పాటు ఈ ఆధునిక హంగులు అన్నీ కూడా జోడించిన ఒక అద్భుతమైన మ్యూజియంగా తీర్చిదిద్దడం జరిగింది.
ఈ మ్యూజియంలో ఆదివాసీల జీవన విధానం అనే గ్యాలరీలో వారి జీవన శైలికి చెందిన నివాసాలు, పనిముట్లు, పశువుల పెంపకం, రవాణాకు ఉపయోగించే ఎడ్ల బండ్లు, ఆహార ధాన్యాలు దాచి ఉంచే గుమ్ములు, ఆభరణాలు ఉంచారు. అలాగే హస్తకళల గ్యాలరీలో వారు వాడిన వాయిద్య పరికరాలు, వారి సాంప్రదాయ నృత్యంలో అలంకరించుకున్న కొమ్ములు, దుస్తులు, దండలు మరియు గాజులు, ఇతర ఆభరణాలు, వస్తువులు పొందుపరిచారు. మరో గ్యాలరీ హంటింగ్ రూమ్లో ఆదిమ జాతులు ఉపయోగించే బాణాలు, వెల్లంబులు, బరిసెలు, గొడ్డళ్లు, కొడవళ్లు, ఇతర ప్రాచీన వస్తువులతో కూడిన మ్యూజియాన్ని పర్యాటకుల కళ్లకు కట్టినట్టు ప్రతిబింబించే విధంగా దుస్తులు, పనిముట్లు, వస్తువులు ప్రదర్శనకుంచారు. గిరిజన సంస్కృతి ప్రతిబింబించేలా గిరిజన పల్లె తరహాలో వెదురు, మట్టి నిర్మాణాలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. చిన్నారుల ఆటపాటలకు బొమ్మలతో పార్క్ ఓపెన్ జిమ్ సిద్ధంగా చేశారు. చిన్నారుల ఆటపాటలకు బొమ్మలతో పార్క్ ఓపెన్ జిమ్ సిద్ధం చేశారు. పెడల్ బోటింగ్ కు కొలను రూపొందించారు. యువత, పెద్దలకు బీచ్ తరహాలో బాక్స్ క్రికెట్, షటిల్ కోర్టును కూడా సిద్ధం చేశారు. చివరి దశకు చేరిన పనులు శరవేగంగా సాగుతుండగా గిరిజన వంటకాలు, వస్తువులతో స్టాల్స్ తో పాటు పర్యాటకులకు అర్థమయ్యేలా మరో ఫోటో గ్యాలరీ సైతం సిద్ధం చేశారు.